అంటే యేసయ్య యెరూషలేముకు వచ్చాడు. ఎందుకు వచ్చాడో చెప్పండి? అక్కడ పండుగ జరుగుతుందని చెప్పి వచ్చాడు. పండుగ అని చెప్పి వచ్చాడు, కానీ వాస్తవంగా ఆయన పండుగలో పాల్పంచుకోలే. ఆయన ఏ పండుగకు నోచుకోలేని పడి ఉన్న ఒకని జీవితంలో పండుగ వాతావరణాన్ని కలిగించాలి అని చెప్పి బెతెస్దా అనే కోనేరు దగ్గర 38 సంవత్సరాలుగా పడి ఉన్న వాని దగ్గరికి వచ్చాడు. మొదటిగా పండుగ సమయంలో వచ్చాడు. రెండోదిగా పడి ఉన్న వాని దగ్గరకు వచ్చాడు. మూడోదిగా ప్రలాపించే వాని దగ్గరకు వచ్చాడు. ఈరోజు మనలో ఎవరైనా పడి ఉన్న స్థితిలో ఉన్నా, ప్రలాపిస్తున్న స్థితిలో ఉన్నా, నా ప్రభువు నిన్నే చూస్తున్నాడు, నీ దగ్గరికే వస్తున్నాడు, నిన్నే బాగు చేయాలి ఆశపడుతున్నాడు. ఈ విషయాన్ని దయచేసి మర్చిపోకండి. 38 సంవత్సరాలుగా అంటే సుదీర్ఘకాలంగా వాడు అదే స్థితిలో పడి ఉన్నాడని, సంతోషానికి సమాధానానికి నోచుకోలేదని, తీవ్రమైన నిరాశతో నిస్పృహతో నీరసించిపోయి పడి ఉన్నాడని యేసు గుర్తించి అక్కడికి వచ్చాడు. వచ్చిన తర్వాత ఆ పడి ఉన్నవాడికి ఒక ప్రశ్న వేశాడు. ఏమిటి ఆ ప్రశ్న అంటే, బాగుపడాలని నీకు ఆశ ఉందా అని చెప్పి అన్నాడు. వాడు, అయ్యా బాగుపడాలని ఆశ నాకుంది, కానీ నాకెవ్వరూ లేరు. ఎవరు లేరంటే సహాయం చేసే వారెవ్వరూ నాకు లేరు. ఎందుకంటే నేను పడి ఉన్నాను. నేను లేవాలంటే ఎవరో ఒకళ్ళు నాకు సహాయం చేయాలి. నేను ఆ నీళ్ళలో దిగాలంటే ఎవరో ఒకళ్ళు నాకు సహాయం చేయాలి. వాస్తవంగా నాకు సహాయం చేసేవాళ్ళు ఎవ్వరూ లేరు, చేయూతనిచ్చేవాళ్ళు ఎవ్వరూ లేరు, నా బాగు కోరేవాళ్ళు ఎవరూ లేరు, నేను బాగుపడితే చూడాలి అని ఆశించేవాళ్ళు ఎవరూ లేరు. నాది దుస్థితి, అది నా పరిస్థితి. ఉన్నది ఉన్నట్టుగా ప్రభువు చెప్పాడు. ప్రియ సహోదరి సహోదరులు, ఆ పడి ఉన్నవానికి ఉన్నటువంటి మొదటి తత్వం ఏమిటంటే, యేసుక్రీస్తు తన దగ్గరకు వస్తే యేసయ్యను తిరస్కరించలేదు. బాగుపడాలని ఆశపడుతున్నావా అని అంటే ఇలా చూసి, ఎవరు బాబు నువ్వు అనలా, అయ్యా అని తెలుగులో ఉంది. ఆ పదానికి గ్రీకులో అర్థం తెలుసా? ప్రభువా అని అర్థం. మరి ఎందుచేత ప్రభువా అన్నాడో నాకు తెలియదు, కానీ నేను అనుకుంటున్నాను, బాగుపడాలని ఆశపడుతున్నావా అని యేసు అతన్ని చూసినప్పుడు ఖచ్చితంగా యేసులో దేవుణ్ణి ఆ పడి ఉన్నవాడు చూసుంటాడు. ఎందుకంటే 38 సంవత్సరాలుగా ఏ ఒక్కడు కూడా తన దగ్గరికి రాలా, ఏ ఒక్కరు కూడా తన బాగును కోరుకోలే, ఏ ఒక్కరు కూడా తను బాగుండాలని ఆశపడలా, బాగుపడ్డానికి ప్రయత్నము చేయలే. ఫస్ట్ టైం 38 సంవత్సరాల్లో ఎవరో ఒకరు తన దగ్గరికే వచ్చి బాగుపడాలని ఆశపడుతున్నావా అని అడిగినప్పుడు, అడిగినటువంటి యేసులో ఉన్న దైవాన్ని అతడు గుర్తించాడు అని నేను భావిస్తున్నాను. సహోదరి సహోదరులు, మనలో కొంతమంది అదే పరిస్థితి. అసలు కనీసం బాగున్నావా అని కూడా నన్ను అడగట్లేదయ్యా అని చెప్పి బాధపడే తల్లి తండ్రి లేరంటారా? నాకు నలుగురు పిల్లలయ్యా, కనీసం ఫోన్ చేసి అమ్మ బాగున్నావా, నాన్న బాగున్నారా కనీసం అడగను కూడా అడగట్లేదయ్యా. కానీ పెంచి పెద్ద చేశాం, అయినా సరే కనీసం ప్రేమగా కూడా పలకరించడం లేదయ్యా. అసలు ఎలా ఉన్నావో కూడా అడగట్లేదయ్యా. అలాంటి వాళ్ళు ఈరోజు లేరంటారా? భర్త బాగోకపోతే భర్త బాగుండాలి అని ఆశించేటటువంటి భార్య, భార్యకు బాగోకపోతే నా భార్య బాగుండాలి అని ఆశించే భర్త ఈ రోజుల్లో ఎంతో కొంత కరువు అవుతున్నారు. భార్యకి ఏమైతే నాకేమిటి, భర్తకి ఏమైతే నాకేమిటి, అమ్మకు నాన్నకు ఏమైతే నాకేమిటి, నాకేమిటి అనేటటువంటి ఒక స్వార్థపూరితమైనటువంటి స్వభావం ఈరోజు సహజంగా ప్రజల్లో కనిపిస్తూ ఉంది. కాబట్టి ఆ రోజు తన బాగును కోరే వాళ్ళు ఎవ్వరూ లేరని గ్రహించి పడి ఉన్న స్థితిలో ఉన్న వ్యక్తి దగ్గరకు యేసయ్య వచ్చి బాగుపడాలని ఆశపడుతున్నావా అని అడిగితే అతను చెప్పిన మాట ఏంటో తెలుసా అండి? యేసయ్యను తిరస్కరించలేదు, ప్లస్ నువ్వెవడవి అని చెప్పి ప్రశ్నించలేదు. పైపెచ్చు తన స్థితి యేసయ్యకి చెప్పాడు. తన స్థితి తన నిస్సహాయ స్థితి, తనకున్న దుస్థితి, తనకున్న పరిస్థితి యేసయ్యకు చెప్పాడు. ఏమిటి దుస్థితి? తను కలిగి ఉన్న పరిస్థితి. బాగుపడాలన్న ఆశ నాకు ఉంది, కానీ నాకెవరున్నారయ్యా? నాకు సహాయం చేసేవాళ్ళు ఎవరున్నారు? నాకు సహాయం చేసి లేవనెత్తే వాళ్ళు నాకు ఎవరున్నారు? నన్ను నడిపించే వాళ్ళు ఎవరున్నారు? బాగుపడడానికి సహాయం చేసే వాళ్ళు ఎవరున్నారు? నాకెవరూ లేరయ్యా. నాది ఒక దుస్థితి, అది నా పరిస్థితి. ఉన్నది ఉన్నట్టుగా తన స్థితి ఏమిటో, తన దుస్థితి ఏమిటో, తన పరిస్థితి ఏమిటో పడి ఉన్నవాడు ప్రభువుకు చెప్పాడు. సహోదరి సహోదరులు, మన జీవితాల్లో బాగుపడాలి అని అంటే, బాగుండాలి అని అంటే నువ్వు ఏది దాచుకోక ప్రభువుకు నీ స్థితి ఏమిటో చెప్పాలి, నీ పరిస్థితి ఏమిటో చెప్పాలి. సాధారణంగా కొంతమందికి ఉన్నటువంటి మనస్తత్వం ఏంటో తెలుసా? చాలా కష్టాల్లో ఉంటారు, చాలా బాధల్లో ఉంటారు, ఆర్థికంగా చాలా తిప్పలు పడిపోతూ ఉంటారు, కష్టాలు పడిపోతూ ఉంటారు. ఎవరైనా వచ్చి, స్నేహితులే కావచ్చు, బంధువులే కావచ్చు, వచ్చి బ్రదర్ ఎలా ఉన్నావు అని అంటే, నాకేమిటి బేషుగ్గా ఉన్నాను అంటాడు. వాస్తవంగా బేషుగ్గా ఉన్నాడా? బ్రహ్మాండంగా ఉన్నాను అంటాడు. లేదా ఆల్వేస్ హ్యాపీ, కొన్ని డైలాగ్స్ ఉంటాయి కదా, ఏమిటి ఆల్ హ్యాపీస్, అంతా బాగుంది అని సింపుల్గా అనేస్తూ ఉంటారు. నిజమా? బయటికి ఆల్ హ్యాపీస్ అని అంటున్నారు, కానీ లోపల మాత్రం ఆల్ అన్హ్యాపీస్. లోపల మాత్రం ఏడుపే, లోపల మాత్రం దుఃఖమే, లోపల మాత్రం బాధలే, లోపల మాత్రం భయాలే, లోపల మాత్రం ఆర్థిక సమస్యలే, లోపల మాత్రం రోగాలే, కుటుంబంలో నిండా సమస్యలే. బయటికి మాత్రం ఏమి ఎరగనట్టుగా, ఏమీ కానట్టుగా మనుషులు ఎదుట కనిపిస్తూ ఉంటారు. ఎందుకంటే చిన్న చూపు చూస్తారేమో, తక్కువ చేసి మాట్లాడతారేమో, నా గురించి నలుగురు మధ్య హేళనగా మాట్లాడతారేమో, ఒరే మనోడు ఒకప్పుడు అలా జీవించేవాడు, ఇప్పుడు పరిస్థితి ఏం బాగాలేదట, అంతా అయిపోయిందట, దివాలా తీసేశాడట, చిన్న చూపు చూస్తారేమో అని చెప్పి మనుషుల ఎదుట మనం కొన్ని సందర్భాల్లో ఏమీ లేకపోయినా, అన్నీ కోల్పోయినా, అన్నీ ఉన్నట్టుగా కనిపిస్తాం, అన్నీ ఉన్నట్టుగా మాట్లాడతాం. సరే, ఎందుకు అలా మాట్లాడుతున్నావు అంటే చెప్పాగా, తక్కువ చేసి మాట్లాడతారేమో, హేళన చేస్తారేమో, గేలి చేసి మాట్లాడతారేమో. కానీ నీకు ఒక విషయం చెప్తున్నా, నీ చుట్టూ ఉన్నటువంటి నీ బంధువులు కావచ్చు, స్నేహితులు కావచ్చు, కొన్ని సందర్భాల్లో తోబుట్టువులు కావచ్చు, నీకున్న దీనస్థితిని హీనస్థితిని వాళ్ళు తెలుసుకున్నట్లయితే కొంతమంది హేళన చేయొచ్చు, జోకులు వేసుకోవచ్చు, చిన్న చూపు చూడొచ్చు, నిన్ను తక్కువ చేసి మాట్లాడొచ్చు. కానీ ఈ లోకంలో ఒకడున్నాడు, నీకున్న స్థితి ఏమిటో, పరిస్థితి ఏమిటో, దుస్థితి ఏమిటో తిన్నగా వెళ్ళి ఆయనకు చెప్పావనుకో, ఆయన అర్థం చేసుకున్నట్టుగా ఈ లోకంలో నిన్నెవ్వరూ అర్థం చేసుకోలేరు. లోకమంతా నిన్ను అపార్థం చేసుకున్నా ఆయన అర్థం చేసుకుంటాడు. లోకమంతా నిన్ను హేళన చేసినా, చిన్న చూపు చూసినా, నిన్ను కించపరిచి మాట్లాడినా ఆయన మాత్రం ఏ రోజు కూడా నిన్ను కించపరచడు, అపార్థం చేసుకోడు, హేళనగా మాట్లాడడు. కృంగిపోయినా కృషించిపోతున్నా నిన్ను కేవలం లేవనెత్తే ప్రయత్నం చేస్తాడు. నిన్ను చూసి హేళన చేసిన వారి మధ్యే నీ తల ఎత్తుకునే విధంగా చేస్తాడు. ఆయన పేరు ప్రభు అయిన యేసుక్రీస్తు. కాబట్టి నీ జీవితంలో ఏ రోజు ఎటువంటి పరిస్థితి గుండా నువ్వు వెళుతున్నా యేసయ్య దగ్గరకు వచ్చినప్పుడు దయచేసి దాపరికాలు మెయింటైన్ చేయ మాకు. ఉన్నది ఉన్నట్టుగా ప్రభువుకు చెప్పేసి, బాగుపడాలి అనుకుంటున్నావా అని అంటే 38 సంవత్సరాలుగా పడి విసిగిపోయిన వ్యక్తి యేసుని చూసి, నా ముఖం నేను ఎప్పుడు బాగుపడాలి, అయిపోయింది, అంతా అయిపోయింది, ఇక బాగుపడే ఛాన్స్ లేదు, బాగుపడతాను అనే ఆశ లేదు. ఇలా మనలో కొంతమంది అంటారు, ఏంటి వదిన అన్నయ్య పరిస్థితి ఏమీ బాగాలేదు, ఎప్పుడు చూసినా తాగుతున్నాడు, అంతేనమ్మా ఆ మనిషి ఇంకెప్పుడు చెప్పండి చెప్పండి, అంతేనమ్మా ఆ మనిషి ఇంకెప్పుడు మారడు, ఆ మనిషి ఇంక అంతే, ఇంకెప్పుడు బాగుపడ్డు, బాగుపడతాడని నమ్మకం కూడా నాకు. ప్రవచనాలు మామూలు ప్రవచనాలా? దయచేసి గమనించండి, నువ్వు ఏం మాట్లాడతావో నీకు తెలియకుండానే అదే వచ్చి పడుతుంది. ఏ రోజు కూడా నీ జీవితంలో నెగిటివ్గా మాట్లాడు మాకు, పాజిటివ్గా మాట్లాడు. వేళ పక్కింటి వాళ్ళు ఏంటి వదిన అస్తమాను అన్న ఇంటికి వచ్చాడంటే గొడవ పడతాడు, కొడతాడు, అరుస్తాడు, కేకలేస్తాడు, ఇక నీ జీవితంలో సుఖం ఉండదా నీకు? అబ్బో ఎంత ఆప్యాయంగా పొడుస్తారో. ఏంటిది ఆప్యాయంగా పొడుస్తారు? ఏ పొడుపు ఇది చెప్పండి? దెప్పి పొడుపు. పొడుపులో చాలా రకాలు, ఇదొక రకం. ఇక నీకు సుఖం ఉండదా వదిన, నీకు ఇంకా సుఖం ఉండదా, ఇక నీ జీవితంలో సంతోషం ఉండదా? అయినా చేసుకోక చేసుకోక మా అన్నయ్య లాంటి వాడు ఓ పక్క అన్నయ్య అంట, ఈ అన్నయ్య లాంటి వాడిని ఎందుకు చేసుకున్నావు నువ్వు, ఏం పొడుపులండి ఇవి. అప్పుడు మీరు చెప్పాల్సిందేమిటి? చూస్తా ఉండు, ఏ అన్నయ్య గురించి అయితే నువ్వు ఈ విధంగా మాట్లాడుతున్నావో అదే అన్నయ్యను ఒకరోజు నా దేవుడు ఖచ్చితంగా బాగు చేస్తాడు. నువ్వు అనొచ్చు, ఏమిటో వదినా ఇంకా అన్నయ్య మారడు, ఏమిటో వదినా ఇంకా అన్నయ్య ఇంక ఇంతే వదినా, మనం ఏం చేస్తాం, నీ కర్మ. లేదు లేదు, కర్మ అనమాకు, ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తున్నా, ఇంతకంటే గొప్ప గొప్ప వాళ్ళని మార్చాడు దేవుడు, ఖచ్చితంగా నా భర్తను కూడా మారుస్తాడు, నా బిడ్డను కూడా బాగు చేస్తాడు, నా కుటుంబాన్ని కూడా కడతాడు. ఎన్ని కష్టాలో పాపం వదినా నీకే ఎందుకు వచ్చి పడినాయో, నాకే ఏమిటి, ఎవరికి కష్టాలు లేవు చెప్పు, ఎవరికి శ్రమలు లేవు చెప్పు, నీ ఇంట్లో ఏం తక్కువ ఉందా? నిన్నే కదా ఫుల్ వాయించాడు మీ ఆయన, మొత్తం అందరికి వినిపించింది, దేంతో కొట్టాడో కానీ అబ్బో బాగా సౌండ్ వచ్చింది. చెప్పు నువ్వు కూడా, ఏ ఇంట్లో కష్టాలు లేవు చెప్పు, ఏ ఇంట్లో బాధలు లేవు, ఏ ఇంట్లో శ్రమలు లేదు. ఎవరైనా వచ్చేసి పాపం నీ మీద ఏదో జాలి పడుతున్నట్టుగా నిన్ను పొడిచారనుకోండి, చెప్పాల్సిన విధంగా చెప్పండి. ప్రియ సహోదరి సహోదరులు, నెగటివ్ ఆలోచన రానివ్వకండి. సైతాను వచ్చి అంటాడు, నమ్ముతున్నావు బాగుపడతాడని చెప్పి 10 సంవత్సరాలు ఎందుకు బాగుపడ్డాడా? బాగుపడలా. 20 సంవత్సరాలు ఎందుకు బాగుపడతాడు అనుకుని బాగుపడ్డాడా? బాగుపడలా. వినండి, 38 సంవత్సరాలుగా బాగుపడని వాడిని కూడా నా ప్రభు బాగు చేశాడు. అర్థమైందా? నీ భర్తను ఎందుకు బాగు చేయడు? నీ భార్యను ఎందుకు బాగు చేయడు? నీ కొడుకును కూతురుని ఎందుకు బాగు చేయడు? బాగుపడాలి అనే నమ్మకం నీకుంటే చాలు. బాగు చేస్తాడు దేవుడు అనే విశ్వాసం నీవు కలిగి ఉంటే చాలు. నాకు నా దేవుడు ఖచ్చితంగా ఆశ్చర్యకార్యాన్ని జరిగిస్తాడు. దాపరికం లేకుండా మనస్ఫూర్తిగా చెప్పుకున్నాడండి తన బాధ ఏమిటో, తనకున్న పరిస్థితి ఏమిటో. యేసు చూశాడు. మొదటిగా యేసును ఘనపరిచాడు, అయ్యా అని చెప్పి. రెండు, యేసయ్యతో తన సమస్యను పంచుకున్నాడు. బాగుపడాలనుంది కానీ నాకెవరున్నారయ్యా అని అన్నప్పుడు, ఎవరున్నారని చెప్పి అంటావేమిటి, నేను వచ్చా కదా నిన్ను లేవనెత్తడానికి. ఎవరున్నారు నాకు ఏ రోజైనా నీ జీవితంలో ఎవరున్నారు నాకు నన్ను అర్థం చేసుకునేవాళ్ళు? ఎవరున్నారు నాకు ఆదరించేవాళ్ళు? ఎవరున్నారు నాకు అండగా నిలిచేవాళ్ళు? ఎవరున్నారు నా పక్షాన వాదించేవాళ్ళు? ఎవరున్నారు నా పక్షాన నిలిచేవారు? ఎవరున్నారు నా పక్షాన నా తరఫున మాట్లాడేవాళ్ళు? ఎవరున్నారు నా పక్షాన రికమెండేషన్ చేసేవాళ్ళు, నాకు ఉద్యోగం ఇప్పించేవాళ్ళు అని ఒకవేళ నీ జీవితంలో ఎవ్వరూ లేనట్టుగా నీకు అనిపిస్తున్నట్లయితే నీకు శుభవార్త, ఎవ్వరూ లేని వారి కోసమే నా ప్రభు అయిన యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చాడు. ఎవరు లేని వారి పక్షమున నిలబడి వారి తరఫున పోరాడడానికే, వారి తరఫున మాట్లాడడానికే, వారి తరఫున నిలబడి వారి కష్టంలో పాల్పంచుకొని వారిని ఉద్ధరించటానికే ప్రభు అయిన యేసుక్రీస్తు దిగి వచ్చాడు. ఆ రోజు అంటున్నాడు, నాకు ఎవరున్నారయ్యా? యేసు డైరెక్ట్గా అనకపోయినా నీకు ఎవ్వరూ లేరు కాబట్టే నేను వచ్చాను. ఎక్కడి నుంచి వచ్చానో తెలుసా? నేను గలిలయ ప్రాంతం నుంచి వచ్చాను. ఎవరి కోసం వచ్చానో తెలుసా? నేను నీ కోసమే వచ్చాను. ఈ సహోదరి సహోదరులు, ఏ రోజైనా సైతాను నీ దగ్గరకు వచ్చి ఎవరున్నారు చెప్పు నీకు? నీ కన్నీళ్లు తూడ్చేవాళ్ళు, నీ కష్టాన్ని తీర్చేవాళ్ళు, నీకు అండగా నిలిచేవాళ్ళు, నిన్ను ఆదరించేవాళ్ళు, నిన్ను అర్థం చేసుకునేవాళ్ళు ఎవరున్నారు చెప్పు నీకు అని ఒకవేళ సైతాన్ వచ్చి నిన్ను మానసికంగా కృంగిపోయే విధంగా చేస్తే చెప్పు, ఎవరున్నారంటావేమిటి? పరలోకాన్ని విడిచిపెట్టి నా కోసం వచ్చిన దేవుడు ఉన్నాడు. కోటాను కోట్ల దూతల మధ్య నిత్యము పొగడబడేటటువంటి మహిమా స్వరూపి అయినటువంటి దేవుడు తన సింహాసనమే కాదనుకొని నా కోసం ఈ భూమి మీదకి వచ్చాడు. ఆయన నాతో ఉన్నాడు. ఎవరు లేని చెప్పి అంటాడు, పిచ్చి సైతాను పో ఇక్కడి నుంచి అని చెప్పి వాడిని గద్దించి పంపించేసేయండి. నువ్వు అనాథవు కానే కాదు. ప్రభువు సెలవిచ్చాడు, నేను మిమ్మలను అనాథలుగా విడిచిపెట్టను, నేను మీకు తోడై ఉన్నాను. తల్లి అయినా నిన్ను విడిచిన విడుచునేమో గాని నేను నిన్ను విడువను అని వాగ్దానం చేసినటువంటి దేవుడు నీకు నాకు ఉన్నాడు. ఆనాడు ఆ దీనహీన స్థితిలో ఉన్నటువంటి ఆ వ్యక్తి తనకున్న బాధంతా గోడంతా ప్రభువుకు చెప్పినప్పుడు ప్రభు ఏం చేశాడో తెలుసా అండి? మూడు విషయాలు ప్రభు ఆజ్ఞాపించాడు. లే అన్నాడు, పరుపెత్తుకో అన్నాడు, నడు అన్నాడు. మూడు విషయాలు చెప్పాడు. పడి ఉన్న వాని దగ్గరికి ఎవరో ఒక ఆయన వచ్చాడు. మిగతా వాళ్ళు చూడకుండా ఉంటారా చెప్పండి? ఎవరో ఒక ఆయన వచ్చి 38 సంవత్సరాలు పడి ఉన్నవాడితో మాట్లాడుతూ అందరూ ఎవరైనా ఎవరైనా ఏం మాట్లాడుతున్నాడు? ఎరా ఎవరైనా ఏమోరా, చూడ్డానికి మాత్రం అద్భుతంగా ఉన్నాడు, చాలా అందంగా ఉన్నాడు, 10,000లో అతి కాంక్షణీయుడు, అద్భుతమైనటువంటి ఆ ఆకారము కలిగిన వాడు. ఆయన నడిస్తే ఆయన నడకలో రాజరికం, ఆయన మాటల్లో మహాశక్తి. అక్కడ నిలబడి మాట్లాడుతూ ఉంటే గుంపులు గుంపులుగా పడి ఉన్న వాళ్ళందరూ చూసుంటారా చూడలేదా చెప్పండి? ఖచ్చితంగా చూశారు. ఇప్పుడు యేసు ఏం చేశాడో తెలుసా? ఏ అద్భుతమైతే ఆయన అతని జీవితంలో చేస్తున్నాడో చుట్టూ ఉన్నవాళ్ళు చూడాలని ఆశపడ్డాడు. కారణం ఏంటి తెలుసా? వాడు పాపం కొంచెం బలం ఉన్నప్పుడు, నీళ్లు కదులుతున్నప్పుడు ఎంతో కొంత లేచే ప్రయత్నం చేసి ఉంటాడు, ఓపిక తెచ్చుకుని దేకే ప్రయత్నం చేసి ఉంటాడు. దేకుడు అంటే తెలుసా అండి? భర్తలు కేవలం ఏకుడు మాత్రమే తెలుసు మీకు కదా. ఏకడం అంటే కొట్టడం, దేకటం అంటే పిల్లలేమో పాకుతారు, పాపం కాళ్ళు చేతులు లేని వాళ్ళేమో దేకుతారు. వీడు పాపం నీళ్లు కదిలించబడుతున్నప్పుడు పాపం దేకే ప్రయత్నం చేస్తుంటాడు. దేకుతూ ఉన్నప్పుడు మిగతా వాళ్ళు హేళన చేస్తుంటారు, అరే రే నువ్వు ఆగరా, దేకావు చాలు ఆగు, నువ్వెప్పుడు బాగుపడాలి ఆగు. చాలామంది ఉన్నాం ఇక్కడ, బాగుపడడానికి చాలామంది ఉన్నాం. ఎంతెంతమంది పాపం వాడిని చూసి హేళన చేస్తుంటారు. ఒరే నువ్వు సీనియర్ మోస్ట్ సిక్కు పర్సన్, నువ్వు కూర్చో, నువ్వెప్పుడు బాగుపడాలి, నిన్నెవడు బాగు చేయాలి, అసలు నీకు బాగుపడే యోగమే లేదు నీ ముఖానికి, పడుండాలని చెప్పి రాసుంది, పడున్నావు అంతే. చిన్నప్పటి నుంచి చూస్తున్నారు నువ్వు అలా పడి ఉండడం. 38 సంవత్సరాలండి, అప్పటి నుంచి చూస్తున్నారండి. అలా పడున్న వాడిని ఎంతమంది హేళన చేస్తుంటారు, ఎంతమంది గేలి చేస్తుంటారు, ఎంతమంది చిన్న చూపు చూస్తుంటారు. మళ్ళా మళ్ళా చెప్తున్నా, నిన్ను హేళన చేస్తున్నారా ఉద్యోగం లేదని, హేళన చేస్తున్నారా నీకు వివాహం కాలేదని, హేళన చేస్తున్నారా నీ జీవితం స్థిరపడలేదని, హేళన చేస్తున్నారా నీ భర్త అస్తమా నిన్ను కొడుతున్నాడని, హేళన చేస్తున్నారా నీ ఆరోగ్యం బాగాలేదని, మాటి మాటికి రోగాలని, హేళన చేస్తున్నారా పెళ్ళై సంవత్సరాలు గడిచిపోతున్నప్పటికీ పిల్లలు లేరని, చిన్న చూపు చూస్తున్నారా నువ్వు పొట్టివాడివని, తక్కువ చేసి మాట్లాడుతున్నావా నువ్వు లావుగా ఉన్నావని, జోకులు వేస్తున్నారా నువ్వు పొట్టిగా ఉన్నావని, ఈరోజు నిన్ను చూసి హేళన చేసేవాళ్ళు, గేలి చేసేవాళ్ళు, చిన్న చూపు చూసేవాళ్ళు, తక్కువ చేసి మాట్లాడే వాళ్ళందరినీ దేవుడు చూస్తున్నాడు. ఎవరైతే నువ్వు బాగుపడవని చెప్పి అన్నారో, ఎవరైతే నువ్వు పైకి రావడం అసాధ్యం అన్నారో, ఎవరైతే నీ జీవితంలో ఇక ఎన్నటికీ మేలు చూడలేవు అని చెప్పి నిన్ను చిన్న చూపు చూసి తొక్కేసే ప్రయత్నం చేశారో వాళ్ళందరి మధ్య నా ప్రభు ఏం చేయబోతున్నాడు తెలుసా? నిన్ను లేవనెత్తబోతున్నాడు. ఎవరెవరైతే ఆ రోజు పాపం వీడిని చూసి తక్కువ చేసి మాట్లాడారో, చిన్న చూపు చూశారో, వాళ్ళందరి ఎదుట యేసు మొదటిగా చేసింది ఏంటో తెలుసా? ఏం చేశాడు? లే అంటే వాడు టక్మని లేచి నిలబడ్డాడు. అది ఎవరు చూశారు చెప్పండి? వీడి జీవితంలో లేవలేడు, జీవితంలో పైకి రాలేడు అని హేళన చేశారో వాళ్ళందరూ ఉలిక్కి పడే విధంగా చేశాడు.
లే, లేచాడు. ఆ పిలుపులో ఉన్న శక్తి ప్రకంపనలు ఆ సత్రాలను షేక్ చేసి పడేసి ఉంటాయండి. ఒక్కసారిగా ఉలిక్కి పడ్డారండి. 38 సంవత్సరాలుగా ఎప్పుడూ లేవని వాడు ఒక్కసారిగా లేచి నిలబడితే అక్కడ ఉన్న వాళ్ళు అందరి కళ్ళు బైర్లు గమ్మినియండి. ఈ చుట్టూ ఉన్న వారి కళ్ళు బైర్లు గమ్మే విధంగా నిన్ను లేవనెత్తగలిగిన వాడు నా ప్రభు అయిన యేసుక్రీస్తు. లేవడమే కాదు, యేసు అంటున్నాడు, పరుపు పరుపు తీసుకో అని అంటే అందరికీ చెప్తున్నాడు. ఏంటో తెలుసా? ఇప్పుడు ఎవడైతే లేవలేడని, ఎవడైతే ఇక బ్రతకలేడని, ఎవడైతే బాగుపడడని మీరందరూ హేళన చేశారో, హేళన చేసి మీరందరూ ఇక్కడే ఉండబోతున్నారు, అదే దుస్థితిలో ఉండబోతున్నారు, అదే పరిస్థితిలో ఉండబోతున్నారు. కానీ ఎవడైతే హేళనకు గురయ్యాడో వాడే లేవబోతున్నాడు. వాడే చెప్పండి ఏంటో ఉన్న స్థితిలో నుండి ఉన్నత స్థితికి వెళ్ళబోతున్నాడు. యేసు అక్కడికి వచ్చిన కారణం తెలుసా? దుస్థితిలో ఉన్నవాడిని అక్కడి నుంచి లేపు తీసుకెళ్ళడానికి. సహోదరి సహోదరులు, యేసు పరలోకాన్ని విడిచిపెట్టి భూలోకానికి వచ్చిన కారణం తెలుసా? పడి ఉన్న నిన్ను లేవనెత్తి పరలోకానికి తీసుకెళ్ళడానికే ప్రభు అయిన యేసు ఈ లోకానికి వచ్చాడు. ఆనాడు ఆ దీనహీన స్థితిలో ఉన్నటువంటి ఆ వ్యక్తి తనకున్న బాధంతా గోడంతా ప్రభువుకు చెప్పినప్పుడు మూడు విషయాలు చెయ్యమని పడి ఉన్నవాడికి చెప్పాడు. ఒకటి, లేవమన్నాడు. రెండు, పరుపెత్తుకో అన్నాడు. మూడు, నడు అన్నాడు. మూడు ఆజ్ఞలు యేసయ్య ఇచ్చినప్పుడు మొదటి ఆజ్ఞ లే అంటే పడి ఉన్నాడు, నెమ్మదిగా లేచాడండి. లేస్తే సరిపోదు, పరుపెత్తుకో. గబ్బగబ్బా పరుపెత్తుకున్నాడండి. పరుపెత్తుకుంటే సరిపోదు, నడో అన్నాడు. నడవడం మొదలు పెట్టాడండి. అక్కడ 20 సంవత్సరాలుగా, 25 సంవత్సరాలుగా, 15 సంవత్సరాలుగా పడి ఉన్న వాళ్ళందరూ కూడా నోరు తెరిచి చూస్తున్నారండి, నోరు వెళ్ళబెడుతున్నారండి. ఆశ్చర్యంతో అవాక్కైపోయారండి. ప్రియ సహోదరి సహోదరులు, పడి ఉన్నావా? మానసికంగా కృంగిపోయి ఉన్నావా? యేసయ్య చెప్పిన మాట నువ్వు వింటే నీ చుట్టూ ఉన్నవాళ్ళు అవాక్కయ్యే విధంగా నా దేవుడు నీ జీవితంలో అద్భుతము చేయగలడు. కానీ వినండి, లే, లేచాడు. పరుపెత్తుకో, లేవమన్నావు, లేచాను ప్రభువా, చాలు. మళ్ళీ పరుపెత్తుకుంటే మళ్ళీ రావాలిగా ఇక్కడికి నేను.
ఏంటి మళ్ళీ పరుపు ఎత్తుకుని వెళ్ళిపోతే మళ్ళీ ఇక్కడ రావడం కష్టం కదా, కాబట్టి పరుపు అయితే నేను ఎత్తుకోను, కానీ లేవమన్నా నేను లేచాను అంటే అతని జీవితంలో సంపూర్ణ అద్భుతం జరిగేదంటారా? లేదు. మొదటిగా ఏమన్నాడు? లే. లేచాడు. పడి ఉన్న నిన్ను ఎందుకు లేపానో తెలుసా? మళ్ళా నువ్వు పడిపోకూడదని, మళ్ళా నువ్వు పడి ఉన్న చోటకి తిరిగి రాకూడదని, ఎక్కడైతే పడున్నావో, ఎంతకాలంగా పడున్నావో అక్కడికి నువ్వు మళ్ళా రాకుండా ఉండాలి అంటే నువ్వేం చేయాలి? ఈ పరుపును ఎత్తుకోవాలి. ఎందుకని పరుపు ఒకవేళ అక్కడే ఉందనుకోండి, మనోడు మళ్ళీ సాయంత్రం అయ్యేసరికి వచ్చేసేవాడు, అక్కడికి వచ్చి మళ్ళీ పడుకునేవాడు. నా ప్రభు ఆశ ఏంటో తెలుసా? నువ్వు ఎక్కడ పడి ఉన్నావో అక్కడికి మళ్ళా తిరిగి రావడానికి వీల్లేదు. ఏ పాపంలో నువ్వు పడి ఉన్నావో, ఏ అలవాటుకి నువ్వు దాసోహం అయిపోయావో, ఏ పాపిష్టి స్థలానికి నువ్వు అలవాటు పడిపోయావో ఆ స్థలానికి నువ్వు మళ్ళా రావడానికి వీల్లేదు. ఏ పనికి మాలిన గుంపులో కలిసిపోయావో మళ్ళా ఆ పనికి మాలిన గుంపులో నువ్వు చేరడానికి వీల్లేదు. లే, పరుపు తీసుకో, ఇక్కడి నుంచి నడు అన్నాడు. లేచాడు, పరుపెత్తుకున్నాడు, నడుచుకుంటూ వెళ్ళిపోయాడు. యేసు చెప్పిన 3 పనులు చేశాడు. నీ జీవితంలో అద్భుతం జరగాలని ఆశపడుతున్నావా? అయితే నువ్వు సంపూర్ణంగా యేసు మాటకి లోబడాలి. సగం లోబడితే కుదరదు. ప్రభు లేవమన్నా లేచాను, అబ్బా అబ్బా లేచాను, కానీ ఇక్కడి నుంచి మాత్రం బయటికి వెళ్ళే ప్రసక్తి లేదు ప్రభు. ఎందుకని వీళ్ళందరితో నాకు విడదీయలేని బంధం, 20 years friendship ప్రభువా, 30 సంవత్సరాల ఫ్రెండ్షిప్, ఆడు నేను లేకుండా బతకలేడు ప్రభువా. ఉన్నారు మన మధ్య అలాంటి వాళ్ళు. బ్రదరు నేను లేవమంటే లేస్తాను, కానీ వాళ్లకు దూరంగా ఉండమంటే మాత్రం నాకు కుదరదు ప్రభు. దానికి దూరంగా ఉండమంటే అమ్మో చచ్చిపోద్ది ప్రభు. అది ఏంటంటే ఏమైపోద్దట? పెళ్ళం చచ్చిపోవట్లేదు కానీ అది చచ్చిపోద్దట. అది చచ్చిపోద్ది ప్రభు నేను లేకపోతే, వాడు చచ్చిపోతాడు ప్రభు నేను లేకపోతే. ఒకరోజు ఒక అమ్మాయి వచ్చి నాతో మాట్లాడుతూ అంటుంది, వీడి కోసం ప్రార్థన చేయండి అయ్యా, వీడి కోసం ప్రార్థన చేయండి. వీడు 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 అంటే తమ్ముడే అనుకున్నా, అన్నయ్య అనుకున్నా, కాదట మొగుడట. వీడి కోసం ప్రార్థన చేయండి, వీడి కోసం ప్రార్థన చేయండి, వీడికి ఉద్యోగం లేదు, సద్యోగం లేదు, నేను లేకపోతే బతకలేడు వీడు. ఏంటో ప్రపంచం. సహోదరి సహోదరు అడుగుతున్నా, విడదీయలేని పనికి మాలిన బంధాలు ఏమైనా ఉన్నాయా? ప్రభు అంటున్నాడు, తెంచేసేయ్, ఈ పనికి మాలిన మనుషులతో పనికి మాలిన బంధాలు, పనికి మాలిన స్నేహాలు ఏర్పరచుకున్నది చాలు, వాళ్ళతో పాటు నువ్వు పడి చెడి ఉన్నది చాలు, తెంచేసాయి, ఎక్కడి నుంచి నువ్వు బయలుదేరో. వాడు ఏం చేశాడో తెలుసా? లేచాడు. ఇంక వెనక్కి వచ్చే ప్రసక్తి నాకు లేదు తీర్మానం తీసుకున్నాడు, పరుపెత్తుకున్నాడు. అక్కడి నుండి నడుచుకుంటూ ఆ పడి ఉన్న వారి మధ్యలో నుంచి వెళ్ళిపోయాడండి. మొదట యేసు ఆశించింది ఏమిటో తెలుసా? ఎవరైతే వీడిని హేళన చేశారో, ఎవరైతే వీడిని చిన్నచూపు చూశారో, ఎవరైతే పాపం లేవాలని ప్రయత్నం చేసి బ్రతుకును బాగు చేసుకోవాలని ప్రయత్నం చేసిన ప్రతిసారి మాటలతో వాడిని అణిచి పడేశారో వాళ్ళందరి మధ్య మొదటిగా వాడిని ఏం చేశాడు? లేవనెత్తాడు. హేళన చేసే, గేలి చేసే లేదా అణిచివేసే వారి మధ్యలో నుంచి వాడిని ఏం చేశాడు? బయటికి తీసుకెళ్ళిపోయాడు. అంతటితో ఆగలా, యెరూషలేము వీధుల్లో వాడిని ఏం చేశాడో తెలుసా? 38 సంవత్సరాలుగా పడి ఉన్నవాడిని నడిపించి యెరూషలేము పట్టణంలో ప్రతి ఒక్కడికి దేవుడు ఎంత గొప్పవాడో వాళ్ళు గ్రహించే విధంగా, ఆశ్చర్యపడే విధంగా వాళ్ళ మధ్య నడుచుకుంటూ వెళ్ళాడండి. మొదట నువ్వు ఎక్కడ పడి ఉన్నావో ఆ పడి ఉన్న చోట నీ చుట్టూ ఉన్న వాళ్లకు తెలియాలి నువ్వు లేచావని, ప్రభు నిన్ను లేవనెత్తాడని, పడి ఉన్న స్థితిలో నుండి లేవనెత్తాడని. అనగా మళ్ళా ఆ పాపము జోలికి, పాపిష్టి మనుషుల జోలికి, పాపిష్టి స్థలాలకు, పాపిష్టి ప్రజల మధ్యకు నువ్వు రాకుండా వారి నుండి నువ్వు నిన్ను వేరు చేశాడని వాళ్ళకు తెలియాలి. రెండు, ఏమన్నాడు? లేచి నీ ఇంటికి వెళ్ళు. ఎక్కడికి వెళ్ళాలి? నీ ఇంటికి వెళ్ళు.